Sanath Nagar ESI హాస్పిటల్లో ప్రమాదం జరిగింది. బిల్డింగ్ లో పనిచేస్తూ ఉండగా సెంట్రింగ్ కూలిపోయింది. హాస్పిటల్ బిల్డింగ్ మరమ్మతులు చేస్తూ ఉండగా ఈ ఘటన జరిగింది. ప్రమాదంలో ముగ్గురు కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. స్లాబ్ పెచ్చులు ఊడి మీద పడ్డంతో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు.
అది చూడక్క, ఆయన దాంట్లో పడ్డ రేటు ఎట్లా ఉనిగిందో దాన్ని మించి దీన్ని మించి ఇంట్లో పడ్డాడు తెలుసా ఆయన.
Sanath Nagar ESI హాస్పిటల్లో ప్రమాదం తర్వాత దృశ్యాల్ని ప్రస్తుతం మనం TV9 screen మీద చూస్తున్నాం. బిల్డింగ్ లో పని చేస్తూ ఉండగా సెంట్రింగ్ ఒక్కసారిగా కూలిపోయింది. హాస్పిటల్ బిల్డింగ్ మరమ్మతులు చేస్తూ ఉండగా ఈ ఘటన జరిగింది. ప్రమాదంలో ముగ్గురు కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. స్లాబ్ పెచ్చులు ఊడి మీద పడ్డంతో ఆ ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. ఈఎస్ఐ హాస్పిటల్లో మరమ్మతులు చేస్తూ ఉండగా సెంట్రింగ్ కూలిపోయిన తర్వాత దృశ్యాలు చూస్తున్నాం. రైట్ సైడ్ బాక్స్ లో సెంట్రింగ్ కూలిపోవడంతో అక్కడికక్కడే మృతి చెందిన కార్మికులకు సంబంధించిన దృశ్యాలు చూస్తున్నాం. Sanath Nagar ESI హాస్పిటల్లో జరిగింది ఈ ప్రమాదం. బిల్డింగ్ లో సెంట్రింగ్ పనులు కొనసాగుతూ ఉండగా ఒక్కసారిగా సెంట్రింగ్ కూలిపోయింది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మరణించారు.